క్రిస్టియానిటీ గురించి చాలా మంచిగా మాట్లాడుతున్నారు అసలు క్రిస్టియానిటీకి మన దేశానికి అసలు సంబంధం లేదు కదా ఎక్కడో పుట్టిన క్రైస్తవ్యానికి మన ఇండియాకి సంబంధం ఏంటి అసలు ఇక్కడ వేల సంవత్సరాల నుండి ఎన్నో మతాలు వెలిసిల్లాయి ఎన్నో మత మతాలకు సంబంధించిన గ్రంథాలు ఉన్నాయి ఇవి ఉండగా మరలా కొత్తగా బైబిల్ ఒక క్రిస్టియానిటీ ఎక్కడో నజరైతే అనే గ్రామంలో పుట్టిన ఆ వ్యక్తిని మనం ఎందుకు ఆరాధించాలి ఆయనకి మన ఇండియాకి అసలు సంబంధం ఏమైనా ఉందా మనం ఎందుకు ఆయన మార్గంలో నడవాలి ఈ ఈ ఎన్ని మార్గాల్ని కాదని ఆ ప్రభు మార్గాన్ని మనం ఎందుకు ఎన్నుకోవాలి ఓకే సో భారతదేశానికి ఉన్నటువంటి హద్దులు ఎల్లలు ఏవైతే ఉన్నాయో అవి ఈరోజు మనం పెట్టుకున్నవి అంటే బ్రిటిష్ వారు వచ్చి బ్రిటిష్ వాడు మనకు ఇది మీ దేశం అని చెప్పి వెళ్ళిపోయాడు కానీ అంతకుముందు ఇది ఇలా మన దేశం ఇలా ఉండేది కాదు మన దేశం చిన్న చిన్న రాజ్యాలలో విడిపోయి ఉండేది ఉదాహరణకు తెలుగులో తెలుగు తెలుగునాటనే తెలుగు నాటనే మనకు కనీసం నాలుగు రాజ్యాలు ఉండేవి తమిళనాట రెండు రాజ్యాలు మూడు రాజ్యాలు ఉండేవి అలా సమయం మారే కొద్దీ జోగ్రఫికల్ బౌండరీస్ అంటే మనకు ఉన్నటువంటి ఖగోళ ఖగోళ కాదు ఈ మన మన హద్దులు ఏవైతే ఉన్నాయో అవి మారుతూ వస్తాయి మారుతూ వస్తాయి మారుతూ వచ్చాయి కానీ ఏసుక్రీస్తు పుట్టిన సమయంలో ఆ రోజు ఉన్నటువంటి భారతదేశం నిజానికి అదంతా ఒకే రాజ్యమే అక్కడ మొదలుకొని ఈ భారతదేశానికి అక్కడున్నటువంటి దేశానికి లేకపోతే ఇస్రాయల్ ప్రాంతానికి ఇప్పుడు ఇప్పుడున్నటువంటి సంబంధం కాదు అప్పుడెప్పుడో దావీదు సమయం నుంచి కూడా నెమళ్ళు కోతులు అలాగే మిరియాలు ఇక్కడి నుంచి సుగంధ సుగంధ ద్రవ్యాలు ఇక్కడ నుంచి ఎగుమతి అయ్యేవి సో మంచి దౌత్యపరమైనటువంటి సంబంధాలు ఉన్నవే రాజ్యములు వేరైనా కానీ మనమంతా ఒకటిగానే ఉన్నాం భారతదేశం ఆ రోజుల్లో ఇక్కడి వరకు ఇప్పుడున్నటువంటిదే కాదు జావా సమత్ర థాయిలాండ్ అలాగే మలేషియా సింగపూర్ అటుపైకి ముందుకు మ్యాన్మార్ ఇటు వెళితే ఆఫ్ఘనిస్తాన్ పైన కశ్మీర్ పైన ఉన్నటువంటి కొద్ది ప్రాంతాలు ఇరాన్ దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతాలు ఇవన్నీ కూడా భారతదేశంలో భాగమే రూత్ ఎస్తేరు గ్రంథం రాయబడినప్పుడు భారతదేశం వరకు కూడా ఎస్తేరు గ్రంథం ఎస్తేరు యొక్క హస్బెండ్ రాజు భారతదేశం పైన రాజే ఆ రోజుల్లో సో మనమంత ఇదంతా కూడా మనం ఏర్పరచుకున్నటువంటి హద్దులు ఇది భారతదేశం ఇది వేరే దేశం ఇది కజాకిస్తాన్ ఇది తుర్క్మెనిస్తాన్ అలా కాదు ఒకప్పుడు అలా లేదు ఇదంతా కూడా ఒక్క మానవ మానవ మనుగడకు అవసరమైనటువంటి ఒక్క ప్లానెట్ అన్నిటినీ ది బైబిల్ ఏం చెప్తుంది అని అంటే ప్రపంచమంతా ఆయన చేతి పని ఇది ఆయందే ఎవరైతే ప్రశ్నిస్తున్నారో ఎక్కడి నుంచో వచ్చిన మతమని వాళ్ళే ఎక్కడి నుంచో వచ్చారు వాళ్ళు క్యాస్పియన్ సీ దగ్గర నుంచి కొందరు ఇటువైపు ఇరాన్ ప్రాంతం నుంచి కొందరు వలస వచ్చారు వలస వచ్చి ఇక్కడ ఉంటున్నారు సో ప్రతి ఒక్కరూ ఎక్కడి నుంచి ఎక్కడో ఒక చోటు నుంచి వచ్చినవారే కొందరు ముందొచ్చారు కొందరు తర్వాత వచ్చారు అంతేగాని ముందొచ్చినోడు గొప్ప వెనకొచ్చినోడు తక్కువ కాదు ఇకపోతే ఇక్కడున్నటువంటి మతాలు బయటకు వెళ్ళలేదా ఇక్కడ ఉన్నటువంటి బౌద్ధం జపాన్ వరకు వెళ్ళలేదా ఇక్కడ ఉన్నటువంటి బౌద్ధం ఎందుకు ఈ దేశంలో లేకుండా పోయింది ఇక్కడ పుట్టినటువంటి బౌద్ధాన్ని ఏం ఏమాత్రం ఉద్ధరించారు మీరు తన్ని తరిమేశారుగా ఒక తల ఇస్తే ఇన్ని బంగారు నాణ్యాలు ఇస్తాము అని పుష్యమిత్ర శృంగుడు చెప్పలేదా సో ఇక్కడ పుట్టిన దాన్ని ఏదో ఉద్ధరించినట్లుగా మాట్లాడకూడదు అలాగే బయట పుట్టింది అని దేన్ని చెప్పటానికి వీల్లేదు ఎందుకు అని అంటే ఇదంతా ఒక్క ప్రపంచం ఇది మా నాయన్ది మా నాయన ప్రపంచం ఇది మా నాయన ప్రపంచంలోకి మా నాయన వచ్చాడు మధ్యలో నీదేంటి సమస్య ఇక్కడికి వచ్చారు ఇక్కడికి వచ్చాడు అంటున్నారు మరి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళారు అని ఎందుకు చెప్పరు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిన వాళ్ళేగా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళేగా వీళ్ళు ఆర్యులు అని పిలువబడిన వారు అక్కడి నుంచి వచ్చిన వారేగా మిడిల్ ఈస్టర్న్ ప్రాంతం నుంచి వచ్చిన వారేగా మెసపిటోమియా ప్రాంతం నుంచి వచ్చిన వారేగా మెసపిటోమియా ప్రాంతము ఈ ఇండస్ వ్యాలీ అంటే సింధు నాగరికత మధ్య ఉన్నటువంటి సంబంధాలు తెలియకుండా మాట్లాడుతున్నారా కాదు ఇవి కేవలము మనుషుల మధ్యలో కే విభజన తీసుకుని రావటానికి వాడే అవాక్కులు చవాక్కులు అంతకుమించి ఇంకేమీ లేదు అంతకుమించి ఇంకేమీ లేదు కాబట్టి భారతదేశంలో అనేక మతాలు ఉండొచ్చు అందులో ఇబ్బంది ఏమీ లేదు అలాగే క్రైస్తవ మతాన్ని మతంగా అసలు అసలు మేము మతంగా చెప్పటమే లేదు కదా వచ్చి వస్తున్నది దేనితో ఒక భావజాలం ఏంటా భావజాలం మనుషులందరూ సమానం ఏంటా భావజాలం దేవుని వైపుకు మరలండి ఏంటా భావజాలం దేవుని పిల్లలముగా మనం మారాలి ఏంటా భావజాలం నీతి కలిగి జీవించాలి ఈ భావజాలం ఎక్కడి నుంచి వచ్చినా తీసుకుంటాం తెల్లోడు తయారు చేస్తే ఫోన్ కావాలి తెల్లొడు తయారు చేస్తే టీవీ కావాలి తెల్లొడు తయారు చేస్తే మ్యాగ్నఫోన్ కావాలి తెల్లొడు తయారు చేస్తే ప్యాంటు సొక్కా వేసుకోవాలి తెల్లోడిని తలుసుకోకుండా నీ జీవితంలో ఒక్క క్షణం బతకలేవు నువ్వు ఒక్క క్షణం కూడా బతకలేవు నువ్వేమో మళ్ళా బయట నుంచి వచ్చింది బయట నుంచి ఏం రాలేదు ఇక్కడే ఏసుక్రీస్తు పుట్టిన యేసు క్రీస్తు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆయన భూ ప్రపంచం రాజుగా తనను తాను ప్రకటించుకున్న తర్వాత తోమాను పంపించాడు తోమా ఇక్కడికే వచ్చాడు తోమా భారతదేశానికి వచ్చాడు మొదటి మొదటి శతాబ్దంలోనే వచ్చాడు బ్రిటిష్ వాళ్ళు తెచ్చా నువ్వు తెలియక బడ్డి శానిస్ వచ్చాడు ఆ తరువాత మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా క్రీస్తు క్రీస్తు శకం ఐదు వందల నుంచి మొదలైంది పరంపర ఇక్కడున్న వాళ్ళు ఒక ఉత్తరం రాశారు మా కోసం కొంతమంది మిషనరీలను పంపించండి అని ఎక్కడికి ఈజిప్ట్లో ఉన్నటువంటి చర్చికి రాశారు అంత్యయోక్కి రాశారు అప్పుడు ఐదు వందల్లో క్రీస్తు శకం ఐదు వందల ఐదు వందల్లో పదిహేను వందల్లో బయలుదేరారు కొంతమంది ఆ పదిహేను వందలకు రావడానికి ముందు మొదటి పదిహేను వందల సంవత్సరాలలో కొన్ని వందల మంది కొన్ని వందల మంది మిషనరీలు ఈ ఈ ఈ దేశానికి వచ్చారు ఎక్కడెక్కడి నుంచి వచ్చారు ఇరాన్ నుంచి వచ్చారు ఇరాక్ నుంచి వచ్చారు బబ్లోనియా నుంచి వచ్చారు అలాగే దాన్ని ఏమంటారు చర్చ్ సిరియా నుంచి వచ్చారు భారతదేశంలో సిరియా బైబిల్ చదివే వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు తెలియక సిరియాలో బైబిల్ చదివే వాళ్ళు ఈ కూడా భారతదేశంలో లక్షల మంది ఉన్నారు సో ఇది కొత్త మతమేం కాదు రెండు వేల సంవత్సరాలుగా ఉనికిలో ఉన్న మతం రెండు వేల సంవత్సరాలుగా ఉనికిలో ఉన్న మానవ మార్గం మనిషిని మనిషిగా గుర్తించే మార్గం ఈ మార్గం బయట నుంచి వచ్చింది కాదు ఇక్కడిదే